రాష్ట్ర వ్యాప్తంగా రేపు 3,58,000 కొత్త రేషన్ కార్డుల పంపిణీ. సూర్యాపేట జిల్లా తిరుమలగిరిలో ముఖ్యమంత్రి చేతుల మీదుగా ప్రారంభం. అదనంగా 11 లక్షల మందికి అందనున్న రేషన్. విలక్షణ నటుడు కోటా శ్రీనివాసరావు కన్నుమూత. అనారోగ్యంతో ఈరోజు తెల్లవారుజామున తుదిశ్వాస. సంతాపం తెలిపిన సినీ రాజకీయ ప్రముఖులు. అంగరంగ వైభవంగా సికింద్రాబాద్ లష్కర్ బోనాలు. తెల్లవారుజాము నుంచే ఉజ్జయిని మహంకాళి ఆలయానికి పోటెత్తిన భక్తులు. రాష్ట్ర ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించనున్న సీఎం రేవంత్ రెడ్డి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పీఎం ఆర్థిక సలహా మండలి చైర్మన్ మహేంద్రదేవ్ భేటీ. సమాఖ్య విధానంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పరస్పరం సహకరించుకోవాలన్న సీఎం. అధిక వడ్డీలకు తీసుకున్న రుణాల కారణంగా రాష్ట్రాలపై భారం పడుతోందని వెల్లడి. భద్రాచలం వద్ద క్రమంగా పెరుగుతున్న గోదావరి ఉధృతి. అధికార యంత్రాంగం అప్రమత్తంగా ఉండాలని మంత్రి తుమ్మల ఆదేశం. గత అనుభవాల నేపథ్యంలో ముందు జాగ్రత్తలు, కంట్రోల్ రూమ్ ఏర్పాటు. రసవత్తరంగా లార్డ్స్ టెస్ట్ తొలి ఇన్నింగ్స్లో స్కోర్లు సమం. కేఎల్ రాహుల్ సెంచరీ, రాణించిన రిషబ్ పంత్, జడేజా. వింబుల్డన్ మహిళల సింగిల్స్ విజేతగా ఇగా స్వైటెక్. 6-0, 6-0తో ఫైనల్లో చిత్తుగా ఓడిన అనిసిమోవా.